కోర్టులో కిరాయి సాక్ష్యాలు చెప్తాడనుకుంటాను.
ఒకప్పుడు మనిషిగా బ్రతుకుతున్నారు ఆయన మీకు తెలుసా?
ఇప్పుడు అని చెప్పాడా? సారీ, మీరు వేరే లాయర్ని చూసుకోండి.
లేదు, ఎవరిని అడిగినా మీరే కాపాడగలరంటున్నారు.
సారీ, అవినీతి పరుణ్ణి కాపాడకూడదు.
మీరు పొరపాటు పడుతున్నారు. అతను అవినీతి పరుడు కాదు, మనసున్న మనిషి.
మనసున్న మనిషి. ఆడది ఓ గొర్రె లాంటిది, అందుకే కసాయివాణ్ణి నమ్ముతుంది. నీలాగే నమ్మించి ప్రేమ ప్రేమ అని ఓ పిల్ల గొంతు కోశాడు. ఆ పిల్ల ఎవరో తెలుసా? నేనే. అంతేకాదు, కేవలం పదివేల రూపాయల కోసం ఒక అమ్మాయితో సంబంధం ఉందని కోర్టులో అబద్ధ సాక్ష్యాలు చెప్పి ఆ పిల్ల బ్రతుకును నాశనం చేశాడు. అతన్ని ప్రేమించినట్టున్నావు. పెళ్లి చేసుకోబోయే ముందు ఇవన్నీ తెలుసుకోవడం చాలా అవసరం.
నా మీద అభిమానంతో ఇన్ని విషయాలు చెప్పినందుకు చాలా సంతోషం. కానీ మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. పదివేల రూపాయల కోసం ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడన్నారే, ఆ అమ్మాయి ఎవరో తెలుసా? నేనే. ప్రేమ ప్రేమ అని మిమ్మల్ని నమ్మించి మోసం చేశాడన్నారే, మిమ్మల్ని మోసం చేసింది నా కోసమే. ఆ రోజు కోర్టులో పతితగా నిలబెట్టింది నన్నే, తిరిగి ఈరోజు మనిషిగా నిలబెట్టింది నన్నే. కేవలం నా జీవితం నిలబెట్టడం కోసమే మీకు అన్యాయం చేశాడు. కానీ అది మోసం కాదు, త్యాగం.
కూర్చోండి.
మీరు నాకు సహాయం చేయాలి.
మళ్ళీ ఏమైంది? అతను అరెస్ట్ చేశాం కదా.
అదే నాకు భయంగా ఉంది. ఎలాగైనా బయటపడి నా ప్రాణాలు తీస్తానంటున్నట్ట.
హత్య చేయబడింది ఎవరో కాదు, మా అక్క. అలాగా?
మీరు ఎలాగైనా వాణ్ణి హంతకుడిగా నిరూపించి ఉరిశిక్ష వేయించాలి.
మీరు ధైర్యంగా వెళ్ళండి.
Thank you, వస్తానండి.
లాయర్ గారు ఏదో కొత్తగా కేసు ఒప్పుకున్నట్టున్నారే.
అవును, ఏదో హత్య కేసు.
హత్య కేసా?
అభిమన్యుడని.
అతన్ని నేనే అరెస్ట్ చేశాను.
I see. మీరు తప్పని రుజువు చేసి విడుదల చేయించబోతున్నాను.
ఇంపాసిబుల్.
నేను రుజువు చేయడమా, మీరు విడుదల చేయడమా?
అతని మీద నీకు అంత నమ్మకమా?
ఒకనాడు నేను నమ్మినవాడు, ఆ తర్వాత నాకు దక్కనివాడు.
ఓహో అలాగా. అయితే లాకీ ఆర్డర్కి మధ్య యుద్ధం అన్నమాట. Best of luck.
Thank you.
ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ అయ్యుండి మీరు ఇలా మాట్లాడడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. కేవలం తలుపులు మూసినంత మాత్రాన అతని మీద హత్యానేరం ఎలా మోపగలం? అతను హత్య చేస్తుండగా కళ్ళారా చూసినట్టు అబద్ధపు సాక్ష్యం చెప్పగల వ్యక్తి ఇప్పుడు మనకు కావాలి.
అలాంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా?
అయితే ఆ హత్య మీరు చేశారా? Good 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 good, చాలా మంచి పని చేశారు. అయితే ఈ సందర్భంలో మిమ్మల్ని రక్షించగలిగిన వాడు మా గురువు ఒక్కడే. గురుగారు పాపైన హత్య చేసి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మీరు సాయం చేస్తారని మాట ఇచ్చేశాను. గురుగారి దగ్గర దాచకుండా నిజం చెప్పేయండి.
మీరు నాకు సహాయం చేయాలి.
ఎలాంటి సహాయం?
ఆవేశంలో నేను ఒక హత్య చేశాను. మీరు నన్ను కాపాడాలి.
అంటే ఆ హత్య ఎవరో చేసినట్టు చెప్తే చాలా
చాలు.
ఎవరైతే బెటర్?
అభిమన్యుడైతే బెటర్.
ఏ
ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అవుట్.
ఎందుకని?
వాడు బయట ఉంటే కేసు బయటకు లాగుతాడు. వాడు నా భార్యకు చాలా కావలసిన వాడు.
ఐసి. అయితే మీరు చంపింది మీ భార్యనేనన్నమాట.
అవును.
మిస్టర్, నీకు రక్షణ కావాలని అక్కడికి వచ్చావు. ఇప్పుడు నువ్వు చేసిన నేరాన్ని మరొకరి నెత్తిన రుద్దడం కోసం అబద్ధం సాక్ష్యం చెప్పమని ఇక్కడికి వచ్చావు. మిస్టర్, నువ్వు చెప్పిందంతా ఇందులో రికార్డ్ అయ్యింది. పద. You rascal! చెప్పు, ఇందాక నాతో చెప్పిన వివరాలన్నీ ఇప్పుడు డిపార్ట్మెంట్ ముందు చెప్పు, నోట్ చేసుకుంటారు. చెప్పు. చెప్తావా లేదా? నీ భార్యను చంపింది ఎవరో చెప్పు. చెప్పు లేదా? చెప్పు.
తెలియదు.
తెలీదు. ఏ వస్తాడేనా? ఇలాంటి వాళ్ళంతా తేలిగ్గా చావరు. పది మందిని చంపి కానీ చావరు. ఇలాంటి వాళ్ళు చచ్చినా దేశానికి నష్టమేమీ లేదు. చెప్పు చెప్పు చెప్పు.
చెప్తాను.
రైటర్, నోట్ చేసుకో.